శెట్టిపల్లికి చెందిన జనసేన నాయకులు చరణ్ను Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరామర్శించారు. 4 రోజుల క్రిందట చరణ్ ఇంటిపై అర్ధరాత్రి రాళ్లదాడి జరిగింది. ఈ రాళ్లదాడిలో చరణ్ గాయపడ్డాడు. అలిపిరి పోలీసులకు చరణ్ ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చరణ్ను శెట్టిపల్లిలోని తన నివాసంలో బుధవారం ఉదయం Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరామర్శించారు. దాడి జరిగిన తీరును ఎమ్మెల్యే చరణ్ను అడిగి తెలుసుకున్నారు. కాగా తమ గ్రామంలోని రచ్చబండ వద్ద సాయంత్రమైతే కొంతమంది యువకులు మద్యం సేవిస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని మహిళలు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. రచ్చబండ ప్రదేశంలో మద్యం తాగి బాటిల్స్ పడేసిన తీరును ఎమ్మెల్యేకు మహిళలు వివరించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిళలకు హామీ ఇచ్చారు.
నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. జనసేన నాయకుడు, యువ నాయకుడు చరణ్ చాలా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి జన సైనికుడుగా జనసేనాధిపతికి తన వంతు కృషి చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ డాక్టర్ హరిప్రసాద్, పసుపులేటి హరిప్రసాద్ గారు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు, వారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేయడం జరుగుతోంది. అతన్ని ఇక్కడ ఒక చెట్టుపల్లి అనేది ఒక పెద్ద గ్రామం. ఈ ఊర్లో ఇక్కడ గ్రామస్తులు కొట్టుకుంటారు, మళ్ళా ఓటవుతారు, అది సహజం. ఇక్కడ ఇంతవరకు ఇటువంటి సంఘటన బయట నుంచి వచ్చి నలుగురు వ్యక్తులు ముసుగులు వేసుకొని వీపులో, గుండె పైన, మొహం పైన బాదడం చాలా బాధాకరంగా ఉంది. వారికి ఎవరైతే దీన్ని చేశారో, ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో ఖచ్చితంగా కూడా పోలీసు అధికారులు పరిశీలిస్తారు. వారిని పట్టుకుని శిక్షించే విధంగా చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.